రాళ్ల దాడి జరగని, వ్యక్తిగత దూషణలు చేయనియండి. ఒక పక్క 10 మంది కలిసి ఒకరు బస్సు యాత్ర చేసుకుంటుంటే అవతల పక్క వచ్చేసేలేకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఒక పక్క, లోకేష్ ఒక పక్క, బాలకృష్ణ ఒక పక్క, ఇంకా జబర్దస్త్ కమెడియన్లతోటి పవన్ కళ్యాణ్ మరీ దిగజారిపోయి ప్రచారం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ ఇంకా హీరో చెరిష్మాటిక్గా నేను ముందుకెళ్ళిపోతున్నానని చెప్పి తన యాత్రను తానే కమెడియన్లా తయారు చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు పిచ్చి కూతలతోటి తన యాత్రను తానే డౌన్ఫాల్ చేసుకుంటా ఉన్నాడు. బాలకృష్ణ అర్థం కాని యాసలతోటి, అర్థం కాని మాటలతోటి ఇంకా దిగజారిపోతూ ఉంటాడు. లోకేష్ వచ్చేసరికి పూర్తిగా తిరగడానికి కూడా నియోజకవర్గంలో ఓడిపోతున్నాం బయట ప్రచారం చేస్తానని వాళ్ళు భయపడతా ఉన్నారు. పూర్తిగా అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ఒక్క నాయకుడు జనాల్లో తిరుగుతూ తన ప్రజాబలం ఏంది, తన ఏంటి, తన ఆలోచన విధానాలు ఏంటి అయ్యే చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కృష్ణా గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాడు 5 అని చెప్పి కొన్ని మాటలు ఏబిఎన్లో కొంతమంది వెధవల దగ్గర, కొంత ఒక సామాజిక వర్గం దగ్గర మాటలు ఎప్పుడు వినపడతా ఉంటాయి. అటువంటి కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్ అవుతూ ఉన్నాడు. ఆ ఎంటర్ అయిన సందర్భంగా అసలు చూడండి, ఆ గన్నవరం ప్రాంతంలో ఆ జనాలు చూస్తే మనకే ఆశ్చర్యం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని ఇదొకటి, తర్వాత ఈ బస్సు యాత్ర ఫోటో ఇదొకటి. ఒకసారి చూస్తే మనకు ఎలా ఉంటుందంటే, ఏంటబ్బా ఇంతమంది జనాలు ఆ గన్నవరం లాంటి, ఆ కృష్ణా జిల్లా లాంటి ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మద్దతు ఉంది, ఎంత బలం పెరిగింది అని చెప్పించడం మన ఉద్దేశం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బలం, ఎంత ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకంగా ఇంత బలమైన వర్గం క్రియేట్ కావడానికి, సామాజిక వర్గాలు దళితులు అయినటువంటి వాళ్ళలో పూర్తి స్థాయిలో మద్దతు పెరగడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి అహంకార ధోరణి, జగన్మోహన్ రెడ్డి గారి సింప్లిసిటీ, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది పూర్తి స్థాయిలో అణగారిన వర్గాల్ని పూర్తిగా పదవులకు చేరువ చేయటం, వాళ్ళ చేతిలో పవర్ కల్పించటం, పేదలు అనే వాళ్ళు నాయకుల దగ్గర ఇళ్ల చుట్టూ తిరిగి పథకాలు అమలు చేయండి రా నాయన, నా పింఛన్ రాపిండి, ఇది రాపిండి అని అడుక్కోకుండా పూర్తిగా వాళ్ళని ఈరోజు రారాజుల్లాగా సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ ఇంటికే పంపించడం, ప్రభుత్వ పరిపాలన అనేది దేశంలో ఏ రాష్ట్రానికి సాధ్యం కాని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు పరిపాలించింది ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి మాకు ఈ నాయకుడే కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వెంట తిరుగుతూ ఉన్నారని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఇంత బలంగా ఎందుకు తిరుగుతున్నారంటే ఒక్క వ్యక్తి మీద ఇంతమంది దాడి చేయటం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్లస్.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, వీళ్ళందరూ అనే జనాల్లో బలంగా వెళ్ళిపోయింది. మీడియా కానీ వీళ్ళందరూ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడు ఇంతమంది ఎదుర్కొంటున్నారంటే దాని అర్థం ఏంటంటే ఈ ఒక్కడు 100 మందితో సమానం. ఈ ఒక్కడికి మేమంతా వెనకాల ఉండి ధైర్యంగా ఉంటాము, మేమందరం సిద్ధంగా ఈ మనిషి కోసం ఎప్పుడైనా మేము పనిచేయగలుగుతాం అనే విధంగా ప్రతి ఒక్కరు ఆయన మద్దతు తెలుపుతున్నాడు. ఆయన ధీమా, ఆయన బలమంతా ప్రజలే. మీకు అది ఫస్ట్ నుంచి ఓదార్పు యాత్ర దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర జనాలు రాకపోతే ఇది ఎంత దూరం ఎందుకు వస్తాడు? ప్రజా ఆకర్షణ ఉన్న నాయకుడు, ప్రజా ఆకర్షణ పూర్తి స్థాయిలో ఉంది అని చెప్పి విర్రవకుండా తాను అనుకువగా వాళ్ళకు చేరువయ్యే విధంగా ఉన్నాడు కాబట్టి ఇంకా కూడా క్రేజ్ దక్కకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ విజువల్స్ అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉంటుంటే వాళ్ళు ఈర్ష్యాద్వేషం తట్టుకోలేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రాళ్ళ దాడి, ఈ దాడి, ఆ దాడి, ఆయన మానసికంగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా కూడా ముందుకెళ్ళిపోతూ ఉన్నాడు. ఇది ఇటువంటి నాయకుడు పూర్తి స్థాయిలో ప్రజలకి అవసరం. ఎందుకంటే ఎంతున్నా కూడా నేను ఇంతే, నా స్థాయి ఇంతే అని గ్రౌండ్ లెవెల్లో ఉండాలి. ఎప్పుడైనా గ్రౌండ్ లెవెల్లో పూర్తిగా ప్రజలు చేరువయ్యేలాగా ఉండాలి. డౌన్ టు ఎర్త్ అనే అలాగే నాయకుడు అనేవాడు ఉండాలి. అహంకార పూరిత ధోరణిలో సచివాలయంలోకి వచ్చినటువంటి నాయ బ్రాహ్మణుల్ని మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి, మీ తోకలు కత్తిరిస్తాను, బీసీలని ఎస్సీలుగా పుట్టాలని ఎవరు కోరుకోరని వాళ్ళని ఇట్లా పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు. ఈ మాటలన్నీ చంద్రబాబు నాయుడు గారికి అత్యంత మైనస్. ఎంత అనుభవం ఉంటే సామాన్యుల దగ్గర హక్కును చేర్చుకోలేని విధానంలో ఉంటే ఉపయోగం ఏముంది?